నమస్కారం, ADN NEWS కి స్వాగతం. శ్రీకాళహస్తికి చెందిన యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. శివపార్వతుల రథోత్సవాన్ని పురస్కరించుకొని యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ సభ్యులు పెండ్లి మండపం వద్ద భక్తులకు మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు హేమకుమార్ మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుండి శివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చే భక్తుల దాహార్తి తీర్చడమే తమ లక్ష్యంగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. భక్తులకు మజ్జిగ పంపిణీని తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన దాతలు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలకు సహాయ సహకారాలు అందించే విధంగా ఇటువంటి సేవా కార్యక్రమం మరిన్ని చేపట్టే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమం నందు సభ్యులు సాయి కిరణ్, నారాయణ, షరీఫ్, అంజయ్య, శ్రీనివాసులు, రాజశేఖర్, శివ, మునుస్వామి, ప్రదీప్ కుమార్, చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత పదహైదు సంవత్సరాలుగా కంటిన్యూస్గా చేస్తున్నాము. నిన్న అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది, చాలా బాగా జరిగింది. ఆరు వేల మంది దాకా అన్నం తిన్నారు. ఇంకా ఇంకా మిగతా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలనేసి మేము చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. రిమోట్ స్కూల్ వాళ్ళకి బిల్లులు ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడం, మెస్సులకి వచ్చేసి అన్నదాన అన్న సామగ్రిలు అవన్నీ ఇవ్వడం, అవన్నీ చేస్తూ ఉంటాము. ఇంకా మిగతా ఇంకా సహకారంతో ఇంకా చేయాలని ఆశిస్తూ ఓం నమః శివాయ.
S organisation young employee social organisation ద్వారా మేము గత పదహారు సంవత్సరాల నుండి భక్తుల సేవలో నిమగ్నం ఉంటాము. నిన్నగాడ స్వామి శివరాత్రి రోజు అన్నదాన కార్యక్రమం చేశాము. ఈరోజు రథోత్సవ సందర్భంగా భక్తులకి మజ్జిగ పంపిణీ చేయాలని నిర్ణయించాము. మేము ఈ శివరాత్రి అప్పుడు బ్రహ్మోత్సవంలో భక్తులకి మెరుగైన సేవలు అందించాలని ప్రయత్నిస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మంచి సేవలు అందించాలని మా టీం తరపున మేమందరం నిర్ణయించుకున్నాము. మేము బ్రహ్మోత్సవాలప్పుడే కాకుండా మా సంస్థ ద్వారా పలు వేరే సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము. సామాజిక సేవ చేస్తుంటాం. ఈ సామాజిక సేవ భాగంగా మాకు ముఖ్య ఉద్దేశము విద్య, వైద్యము, దీనిపైన ఎక్కువ మేము దృష్టి సాధించి మేము మన కాళహస్తి మండలంలో మన సేవ చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ మాకు ముఖ్యంగా మా సంస్థ ద్వారా ప్రదీపు, నారాయణ, షరీఫ్, అందరు తదితరులు, గోపాలకృష్ణ, అభిలేష్ వీళ్ళందరూ కూడా శ్రీనివాసులు వీళ్ళందరూ సహకారం అందిస్తున్నారు. మరియు దాతలు కూడా మంచి విరాళం అందించి మంచి మంచి సామాజిక సేవ చేయాలని కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. రాబోయే కాలంలో చాలా మంచి ప్రోగ్రాములు చేస్తామని దీని మూలంగా తెలియజేస్తున్నాము. ఈ రథోత్సవం ఇచ్చేసిన భక్తులందరికీ నమస్కారం.
హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. యంగ్ ఎంప్లాయీ సోషల్ సర్వీస్ శ్రీకాళహస్తి వారిచే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని రథోత్సవం నాడు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. సుదూర ప్రాంతాల నుంచి శ్రీకాళహస్తికి విచ్చే భక్త మహాశయులకు యంగ్ ఎంప్లాయీ సోషల్ సర్వీస్ తరఫున మజ్జిగ ఇవ్వడం మా సంస్థ అధ్యక్షులు హేమ్ కుమార్ గారికి మరియు ఇతర సభ్యులందరికీ కూడా ఆనందదాయకం. ఈ కార్యక్రమాల్ని రాబోయే సంవత్సరంలో మరింత విస్తృతంగా మేము చేస్తామనేసి అందరికీ, భక్తులందరికీ తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.